ఇక నేడు janasena petition పై ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. గాజు గ్లాస్ గుర్తును ఇండిపెండెంట్లకు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టులో janasena petition వేసింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని janasena తరపు న్యాయవాదులు కోర్టుకు వివరించారు. గుర్తింపు పొందిన రెండు పార్టీలతో janasena party పొత్తులో ఉందని తెలిపారు. అందుకే అన్ని చోట్ల కాకుండా కొన్ని చోట్ల మాత్రమే పోటీకి దిగామని, మిగతా చోట్ల పొత్తులో ఉన్న వేరే పార్టీల అభ్యర్థులకు ప్రచారం చేస్తున్నామని వెల్లడించారు. గాజు గ్లాస్ గుర్తును స్వతంత్ర అభ్యర్థులకు ఇవ్వడంతో ప్రజల్లో కన్ఫ్యూజన్ ఏర్పడుతోందన్నారు. వాదనలు విన్న high court విచారణను నేటికి వాయిదా వేసింది. నేడు janasena petition పై ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. గాజు గ్లాస్ గుర్తును ఇండిపెండెంట్లకు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ కూడా ఏపీ హైకోర్టులో janasena petition వేసింది. దానికి సంబంధించిన విచారణ ఉన్న నేపథ్యంలో పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. Sambasivarao.
చందు, మనం చూసినట్లయితే janasena పార్టీకి కేటాయించినటువంటి గాజు గ్లాస్ గుర్తు ఏదైతుందో ఆ గాజు గ్లాస్ గుర్తు పైన ఇరవై ఒక్క అసెంబ్లీ రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కాకుండా వేరే చోట్ల యాభై నాలుగు మందికి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇండిపెండెంట్స్ కి అయితే గాజు గ్లాస్ గుర్తునైతే ఆర్ఓలు కేటాయించడం జరిగింది. దానిపైన janasena party అభ్యంతరం వ్యక్తం చేస్తూ కూడా నిన్న హైకోర్టుకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం ముఖ్యంగా చూసినట్లయితే బీజేపీ, టీడీపీ, janasena కూటమి అభ్యర్థులుగా ఉన్నటువంటి వారి చోట ఏదైతే janasena పోటీ లేని చోట ఈ గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడం వల్ల ఓటు చీలేటువంటి అవకాశం ఉంటుంది. ఆ కొంతమంది అవగాహన లోపం వల్ల ఆ గాజు గ్లాస్ గుర్తుకి అంటే ఇక్కడ పోటీలో ఉందనే భావంతో ఓటు వేసేటువంటి అభిప్రాయం ఉంటుందనే అభిప్రాయంతో వారు దీనిపైన హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. దానిపైన సమగ్ర విచారణ జరిపినటువంటి high court ఈ రోజైతే దానికి సంబంధించి కూడా ఈసీని కూడా ఆ నివేదిక కోరడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజు తీర్పును కూడా వెలువరిస్తానంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరి కొద్దిసేపట్లో హైకోర్టులో దీనిపైన విచారణ అయితే జరగనుంది. విచారణ జరిగిన తర్వాత ఆ తీర్పునైతే మాత్రం ఇమీడియట్ గా కూడా ఈ రోజున ఎట్టి పరిస్థితులు కూడా చెప్తారని తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే దీనికి సంబంధించి janasena, టీడీపీ, బీజేపీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ కి సంబంధించినటువంటి లాయర్స్ అందరూ కూడా హైకోర్టులో వాదనలు అయితే తమ వాదనలు వినిపిస్తా ఉన్నారు. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి చర్యలు తీసుకోకూడదంటూ కూడా మరలా ఎప్పుడు కూడా అంటే ఈ మరలా పూర్తి ఎలక్షన్ కి వెళ్ళేటువంటి సమయంలో ఇలాంటి సంఘటనలు ఆ ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఉంటాయంటూ కూడా వారు చెప్పినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ రోజు గాజు గ్లాస్ గుర్తు ఇండిపెండెంట్ ఉంటుందా లేదా అనే అంశం పైన తెరపడనుంది. Chandu,
Right Sambasivarao, thank you.
thank you.
Right Sambasivarao, thank you.